ఇంకొన్ని రోజుల్లో దసరా వచ్చేస్తుంది. ఇంకా ఏదైనా పండగలు వస్తున్నాయంటే చాలు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఒక షాపింగ్ ప్లాట్ఫామ్ అయిపోతుంది. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ మేము ఇది తీసుకున్నాం, అది కొనుక్కున్నాం, ఈ పూజా సామాగ్రి ఈ స్టోర్లో తీసుకున్నాం అని చెప్తూ ఉంటారు కదా. మరి అది ఎంతవరకు కరెక్ట్ అండ్ అవన్నీ చూసి మనం ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు అన్న దాని గురించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈరోజు మీరు చూస్తున్న ఈ వీడియో 4వ శ్రావణ శుక్రవారం రోజు తీసింది. అదేంటక్క అప్పుడు వీడియో ఇప్పుడు షేర్ చేస్తున్నారేంటి అనుకోవచ్చు. దానికి కూడా ఒక పర్టికులర్ రీజన్ ఉంది. ఏంటో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. Okay, now without any further delay let's get this vlog started. ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. ఇడ్లీ బ్యాటర్ కొంచెమే ఉందన్నమాట, అందుకనే బోండా వేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా బోండాల్లోని మైదా పిండి వేస్తారు కదా, బట్ ఈ రోజు నేను గోధుమ పిండి రాగి పిండి కలిపి బోండా వేద్దాం అనుకుంటున్నా. అండ్ అలానే ఇందులో ఎటువంటి సోడా, బేకింగ్ పౌడర్, పెరుగు ఏమీ యాడ్ చేయట్లేదు. అయినా సరే బోండాలు చాలా సాఫ్ట్గా, ఎక్కడ ఆయిల్ పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే బోండాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సరే, ఇంకా రెసిపీ ఏంటో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్ గోధుమ పిండి, 1 కప్ రాగి పిండి తీసుకొని మంచిగా జల్లించాలన్నమాట. ఇలా జల్లించడం వల్ల బోండా లోపల ఎక్కడా ముద్దవ్వకుండా చాలా ప్లఫీగా ఉంటుంది. ఇంకా ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు, జీలకర్రతో పాటు 1 కప్పు ఇడ్లీ బ్యాటర్ తీసుకున్నాను. ఇది మిగిలిన ఇడ్లీ బ్యాటర్ కాబట్టి పుల్లగా ఉంటుంది, అందుకనే నేను సెపరేట్గా పెరుగు అంటూ ఏం వేయట్లేదు. బట్ మీరు ఫ్రెష్ ఇడ్లీ బ్యాటర్ తీసుకుంటే, ఇక్కడ నేను వాటర్ వేసాను చూసారా, ఒక స్పూన్ వరకు, ఆ వాటర్ ప్లేస్లో 1 స్పూన్ పెరుగు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి లూజ్గా కలిపిన చపాతీ పిండిలా ఉంటే సరిపోతుంది. కలిపిన తర్వాత ఇలా మంచిగా ఒక 5 మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి బోండా చాలా గుల్లగా, ఎక్కడ ఆయిల్ పీల్చుకోకుండా వస్తుందన్నమాట. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేయండి. తర్వాత బోండాలు అవి ఎలా వచ్చాయో చూపిస్తాను. దానికన్నా ముందు మనం టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇంతకుముందు ఏదైనా పండగ వస్తుందంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇవన్నీ కూడా ఒక షాపింగ్ ప్లాట్ఫామ్స్గా యూస్ చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక ప్రోడక్ట్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ చాలా నీట్గా ఇస్తున్నారు. అంటే ఏది ఎక్కడ తక్కువ దొరుకుతుంది, ఎక్కడ మంచి క్వాలిటీ ఉంటుంది అనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి మనకు కూడా వర్క్ ఈజీ అయిపోతుంది. ఇప్పుడు యాజ్ అ ఇన్ఫ్లుయెన్సర్గా నేను కూడా ఇక్కడ మాట్లాడుతున్నాను. మేము ఒక ప్రోడక్ట్ చూపిస్తున్నాము అంటే అది మీరు కొనుక్కోమని ఎవ్వరం ఫోర్స్ చేయం కదా. ఇది బాగుంది, పర్టికులర్గా ఈ ప్లేస్లో నేను తీసుకున్నాను కాబట్టి మీకు కావాలంటే తీసుకోండి అనే చెప్తాం. కానీ లేదు మీరున్న పలంగా ఇక్కడ కొనండి, కొంటారా లేదా అని ఎవ్వరూ ఫోర్స్ చెయ్యం.
సో అదే చెప్తున్నాను, నేననే కాదు ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా అది చూపించడం వాళ్ళ బాధ్యత, వాళ్ళ ప్రొఫెషన్ అది. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇప్పుడు ఒక షాప్కి వెళ్తాము, ఆ షాప్లో ఏ మంచి కలెక్షన్ ఉందో ఒక సేల్స్ పర్సన్ మనకు అన్నీ చూపిస్తుంది కదా. But end of the day మనకి ఏది నచ్చుతుందో అదే తీసుకుంటాం. కానీ అక్కడ అమ్మాయి చూపిస్తుంది కాబట్టి చూపించినవన్నీ తీసుకోవాలనుకుంటామా? లేదు కదా. సేమ్ ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర కూడా అదే వర్తిస్తుందండి. ఇంకా పూజ సామాగ్రి విషయానికి వస్తే అవి కూడా ఈ మధ్య మేము ఈ పలానా స్టోర్లో తీసుకున్నాము, ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది, లేదా ఇక్కడ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు అని చెప్పడం వాళ్ళ తప్పు కాదు. ఎందుకంటే they are promoting the product. అది మనకి ఎంత యూజ్ అవుతుంది, ఎంతవరకు మనం అది ఎఫోర్డ్ చేయగలము, తీసుకున్న తర్వాత అది మనం కరెక్ట్గా యూజ్ చేయగలమా లేదా అన్నది మనకి తెలుస్తుంది, కానీ ఇన్ఫ్లుయెన్సర్స్కి తెలియదు కదా. కాబట్టి ఏదైనా సరే అండి, మీకు నచ్చింది ఎఫోర్డబుల్గా ఉంది అంటే తీసుకోండి. అంతేగాని మనం ఎఫోర్డ్ చేయలేనివి కూడా వాళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు పూజలో చాలా సామాగ్రి పెట్టారు, స్పెషలీ అమ్మవారి పూజలు వస్తున్నాయంటే చాలు అమ్మవారికి సంబంధించి గోమతి చక్రాలని, వాటి గురించి నిజంగా నాకు పేర్లు తెలియవండి, అందుకనే చెప్పలేకపోతున్నా. ఇంకా వాటితో పాటు కుంకుమలు, అంటే ప్రతిరోజు ఒక ఫ్రేగ్రెన్స్ పెట్టి కుంకుమ, తర్వాత ధూప్ స్టిక్స్ అని, ఇవన్నీ కూడా మనం ఎఫోర్డ్ చేయగలిగితే చేయొచ్చు. లేదా నిజం చెప్పన దీపారాధన చేసి అమ్మవారి దగ్గర ఒక్క పువ్వు పెట్టి చిన్న కుంకుమ పెట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఏ అమ్మవారు అనుగ్రహించరు చెప్పండి. ఈ మిగతావన్నీ కూడా మనకి మన సాటిస్ఫాక్షన్ కోసం కొనుక్కొని చేసుకున్నవే, కానీ ఇవి ప్రత్యేకంగా పెట్టాలి, పలానా వాళ్ళు ఇవి పెట్టి పూజ చేసుకున్నారు అందుకనే వాళ్ళకి కలిసి వచ్చింది, మనం కూడా తెచ్చి పూజ చేసుకుందాం మనకు కూడా కలిసి వస్తుంది అనుకోవడం మన భ్రమే. ఏదైనా సరే మన తలరాతలో ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా ఈ వస్తువులే పెట్టి పూజ చేయాలి అప్పుడైతేనే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అనుకోవడం మన భ్రమ. ప్రశాంతంగా మీకున్న దాంట్లో అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి, ఆ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉంటుంది. ఇవన్నీ నేను మీకు చెప్పడమే కాదు, ఇవి నేను ఫాలో అవుతాను కూడా. పెళ్ళికి ముందు నా పూజా విధానం చూడండి, పెళ్ళైన తర్వాత నా పూజా విధానం చూడండి, అంతా కూడా చాలా చేంజ్ చేసుకున్నాను. అన్నీ కూడా చక్కగా ఉన్న దాంట్లో ప్రశాంతంగా పూజ చేసుకోవడం నేర్చుకున్నాను. ఈ నవరాత్రుల్లో ఎక్కువ హడావిడి పడకండి, మీకున్న దాంట్లో అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకోండి. వీలైతే గనక రోజు ఏదో ఒక నైవేద్యం పెట్టి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. సో నా సైడ్ నుంచి ఈ ఒక్క విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే I'm sorry. But yeah, ఇప్పుడు వీడియోస్ చూస్తున్నాను కదా యూట్యూబ్లో అలా, సో నాకు కూడా ఈ సజెషన్సే ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన చీర కట్టుకోవాలి, ఈరోజు ఈ కలరే, ఈరోజు ఈ కలరే ఉంటే మన దగ్గర ఆ కలర్ చీర కట్టుకుంటాం, లేకపోతే ప్రత్యేకంగా కొని తెచ్చుకొని కట్టుకోమని అమ్మవారు ఏం చెప్పలేదు కదా మనకి. సో అందుకనే ఆ విషయం చూసిన తర్వాత మాట్లాడాలి అనిపించింది, మాట్లాడాను. సరే, నేను చెప్పాలి అనుకున్నవన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా నా మార్నింగ్ రొటీన్ అలా నడుస్తూ ఉంది. ఆ రోజు 4th శ్రావణ శుక్రవారం అని చెప్పాను కదా, మరి ఎందుకు వీళ్ళకి హాలిడే ఇచ్చారో తెలియదు కానీ మా హస్బెండ్ అండ్ వియాన్ ఇద్దరు కూడా ఇంట్లోనే ఉన్నారనమాట.
ఆల్రెడీ మీరు చూసుంటే నేను శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి వ్రతం మూడో వారం చేసుకున్నాను. కానీ అప్పుడు కొన్ని సర్కమ్స్టాన్సెస్ వల్ల లేటుగా పూజ చేసుకోవడము, లాస్ట్ మినిట్ హడావిడి అయిపోవడం, ఇలా ఎందుకో నాకు కొంచెం బేజారుగా అనిపించింది అనమాట. సరే ప్రశాంతంగా అమ్మవారికి నెక్స్ట్ వీక్ పూజ చేసుకుందాం అనుకున్నాను. సో అలానే ఆ అమ్మవారి అనుగ్రహం ఉండబట్టి చక్కగా నాలుగో వారం ఇంటిల్లి పాది నలుగురం కూర్చొని మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకున్నామన్నమాట. లాస్ట్ వీకే అమ్మవారికి 5 రకాల నైవేద్యాలు పెట్టి పూజ చేసుకున్నాను కాబట్టి ఈ వారం ఎక్కువగా నైవేద్యాల మీద కాన్సన్ట్రేట్ చేయకుండా పూజ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాను. అందుకనే నైవేద్యాలు కూడా సింపుల్గా అయ్యేటివి ప్రిపేర్ చేశానన్నమాట. ఈరోజు నైవేద్యంగా అమ్మవారికి చక్కెర పొంగల్తో పాటు సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేశాను. చక్కెర పొంగల్ అంతా కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో చూసారు కదా, కొంచెం పచ్చార్తి కర్పూరం మిక్స్ చేస్తున్నాను. ఇదొక్కటి మిక్స్ చేస్తే చాలండి. సేమ్ ఇంకా గుడిలో అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ ఫ్రేగ్రెన్స్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ప్రత్యేకంగా అమ్మవారికి నైవేద్యం పొంగలి పెట్టేటప్పుడు పచ్చార్తి కర్పూరం కలుపుతాను. అండ్ వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పొంగల్ పెట్టేటప్పుడు కూడా పచ్చార్తి కర్పూరం మిక్స్ చేస్తాను. అండ్ బ్యాక్ ఎండ్లో కూడా చూసారు కదా, పొద్దున్న లేచిన దగ్గర నుంచి కంటిన్యూస్గా అమ్మవారి పాటలు ప్లే చేస్తూనే ఉన్నాను. Because I wanted to have that divine vibe అనమాట. లాస్ట్ వీకే కొంచెం హడావిడిగా చేసుకున్న తర్వాత ఫిక్స్ అయిపోయాను, ఎలా అయినా నెక్స్ట్ వీక్ ప్రశాంతంగా పూజ చేసుకోవాలని. ఒక 1 వీక్ ముందు నుంచి ఇలా చేయాలి అలా చేయాలని ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఈ వారం అనుకున్నట్టే చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అదంతా కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. ఏదైనా పండగ ఆర్ ఎల్స్ చిన్న పూజ అయినా నేను ఇంట్లో చేసుకుంటున్నాను అంటే ఫస్ట్ గడపకి నీట్గా ఇలా పసుపు రాసి ముగ్గు వేసి కుంకుమ బొట్టులతో అలంకరిస్తాను. తర్వాత బయట గుమ్మంలో కూడా మంచిగా ముగ్గు వేసుకుంటాను అనమాట. ఈ అలవాటు నాకు మా నాన్నమ్మ నుంచి వచ్చింది. ఏదైనా పండగ వస్తే చాలు బయట గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేయమ్మా అని చెప్పేది మా నాన్నమ్మ. ఆ తర్వాత మా అత్తయ్య, అమ్మ ఇలా. సో మా నాన్నమ్మ దగ్గర నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను. ఈ రోజుకి మా నాన్నమ్మని చాలా మిస్ అవుతా. అంటే నేను 6thలో ఉన్నప్పుడే మా నాన్నమ్మ చనిపోయిందిలేండి. కాకపోతే ఇంకొన్ని ఇయర్స్ తను బతికుంటే తన లైఫ్ స్టైల్ చూసి ఇంకా నేను ఇన్స్పైర్ అయ్యేదాన్నేమో. అండ్ మా నాన్నమ్మ అనుకున్నట్టు ఇంకొన్ని ఇయర్స్ బ్రతికుంటే మా జీవితాలు ఇలా ఉండేవి కాదు, మా లైఫ్ ఇంకా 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 బెటర్గా ఉండేదేమో. And I wanted to transform this గడప అనమాట. ఫుల్గా మళ్ళీ ఒక ఎల్లో పెయింట్ వేసి ముగ్గులు వేద్దాం అనుకుంటున్నాను. మరి అది ఎప్పుడు చేస్తానో ఏంటో కానీ ఆల్రెడీ వినాయక చవితికి ముందు పూజా మందిరం దగ్గర ఎల్లో పెయింట్ వేసి వదిలేశాను. దానికి కలర్స్ తీసుకొద్దామంటే మా ఆయనకి టైం లేదండి. అందుకనే నేను గాజువాకి వెళ్ళినా సరే మర్చిపోతున్నాను. సో ఈసారి అదే పనిగా గుర్తుపెట్టుకొని కలర్స్ తీసుకొచ్చి I have to transform this గడప ఫస్ట్. ఇంకా చూసారు కదా, గడపకి అటు ఇటు రెండు పక్కల కూడా చక్కగా ఎర్రమట్టితో అలికి ముగ్గులు వేశాను. ఇలా చూడ్డానికి ఎంత నిండుగా ఉందో కదా. సో ఇలా ప్రశాంతంగా గడపలకి అలంకరించిన తర్వాత here is the lotus. Viyan ఇంకా మా హస్బెండ్ వెళ్ళి పూజకి కావాల్సిన ఐటమ్స్, పువ్వులు అన్నీ కూడా ఆ రోజు పొద్దున్నే తీసుకొచ్చారు. లాస్ట్ వీక్ పూజ సామాగ్రికి ఏంటంటే పండగ ముందు రోజు వెళ్ళడం వల్ల, అది కూడా రాత్రి వెళ్ళాము, పువ్వులన్నీ అయిపోయాయి. ఉన్న పువ్వుల్లో లోటస్ తీసుకున్నాను కానీ వాడిపోయాయి అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ పూజ చేసుకుందాం అనుకున్నాను కదా, అప్పుడు ఎలా అయినా సరే ఒక 2 లోటస్ పువ్వులతోనైనా పూజ చేసుకోవాలనుకున్నాను. అలానే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను అనమాట. వాళ్ళు ఏంటంటే 108 ఫ్లవర్సే ఇస్తారంట, కానీ ప్యాక్ ఆఫ్ 55 are 10 అలా ఇవ్వరంట. అదంతా విని చాలా డిసప్పాయింట్ అయ్యాను. మా హస్బెండ్కి కూడా ఈ విషయం షేర్ చేశాను. సరేలే చూద్దాం, ఎక్కడైనా దొరికితే తీసుకొస్తానన్నారు. ఆ తర్వాత నేను మర్చిపోయాను, ఆయన మర్చిపోయారు. బట్ ఈరోజు పొద్దున్న లోటస్ కనిపించేసరికి మార్కెట్లో వెంటనే తీసుకొచ్చారు. I was like super happy తెలుసా. ఏదైనా ఒకటి మనం అనుకొని అది జరగక కొన్ని రోజులు మర్చిపోయి మళ్ళీ అనుకున్నదే జరిగింది అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటామో ఆ మూమెంట్లో ఉన్నాను నేను ఇప్పుడు. I was in the cloud nine అనమాట. సో మంచిగా అమ్మవారికి ఆ 3 కలవ పూలు పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. చూసారు కదా, ఆ అమ్మవారికి యాప్ట్ అయ్యే కలర్సే దొరికాయి లక్కీగా. అమ్మవారి శారీ పింకే, ఇంకా లోటస్ కూడా పింకే, మొత్తం పింకీ పింకీగా ఉంది కదా. నేను కూడా వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఏదైనా శారీ కట్టుకుందాం అనుకున్నా. సో పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేసుకున్న తర్వాత వెళ్ళి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి మంచిగా చీర కట్టుకున్నాను. ఇంకా నా శారీ విషయానికి వస్తే లాస్ట్ టైం మా డాడీ వాళ్ళు అమ్మవారికి పండగ చేశారు కదా, అప్పుడు నేను ఈ శారీనే కట్టుకున్నాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ శారీ డ్రేప్ చేసుకున్నా. నాకు ఈ శారీ చాలా ఇష్టం అండి. అండ్ చాలామంది ఈ శారీ లింక్ అడిగారు. నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, వైజాగ్లోనే సౌత్ ఇండియా are lucky ఈ రెండు షాప్స్లోనూ ఎక్కడో తీసుకున్నాను. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం కాదు, 2000 అలా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ మీద కలంకారీ ప్రింట్. మా నాన్న అయితే ఆ ప్రింట్ ఏంటమ్మా అసలు వద్దు అని చెప్పారు, కానీ నేను అదే పనిగా నాకు ఇదే కావాలని చెప్పి తీసుకున్నా. But to my surprise it turned out very gorgeous తెలుసా. ఈ చీర కొన్న తర్వాత నుంచి నేను ఏ చీరలు కొన్నా సరే కలంకారీ ప్రింట్లోవే తీసుకుంటున్నాను. నాకు ఆ ప్రింట్ బాగా నచ్చుతుంది. మొన్న అమ్మ వాళ్ళు మా యానివర్సరీకి పెట్టిన శారీస్ కూడా కలంకారీనే. And by the way, anniversary video పెట్టలేదు కదా, మోస్ట్లీ నెక్స్ట్ మా యానివర్సరీ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా.
9 ముళ్ళు వేయాలి కానీ తోరణానికి.
అండ్ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ముందే చెప్పాను అనమాట, మీరు మంచిగా పూజ టైంకి రెడీ అయిపోవాలని చెప్పి. సో అందరూ చెప్పినట్టే మంచిగా పూజ టైంకి రెడీ అయిపోయారు. ఇక్కడ నేను తోరణాలు కడుతున్నాను. లాస్ట్ వీక్ కూడా తోరణాలు కట్టుకున్నాను, కాకపోతే అవి లూజ్గా కట్టుకున్నాను అనమాట, అందుకనే ఊడిపోయాయి. ఈ వారం కొంచెం మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి ఆయన చేత తోరణం కట్టించుకుందాం అనుకొని మొత్తం నలుగురికి తోరణాలు ప్రిపేర్ చేశాను.
ఇప్పుడు అది పెట్టుకోకపోతే నాకు అర్థమవుతుంది. పెళ్లి రోజున పెట్టుకో.
ఇంకా అలా అందరం రెడీ అయిన తర్వాత నోటీస్ చేశాను ద్వారబంధాలకి ఈ గార్లెన్స్ కట్టలేదని చెప్పి. యాక్చువల్గా అయితే బంతిపూలు కడతారు కదా, బట్ మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చెప్పడం మర్చిపోయాను. అందుకనే ఇంట్లోని ఒక క్లాత్ది గజమాలు ఉందన్నమాట. సో అదే ఇలా గార్లెండ్లా వేసేసా. ఈలోపు వియాన్ గాడు ఆడుకోవడానికి ఎక్కడికో వెళ్ళి వస్తున్నాడు, అందుకనే వాడిని గసురుతున్నా. ఒరే పూజ కదా ఇంట్లోనే ఉండాలని చెప్పానా, మర్యాదగా ఇంట్లోకి రా అని చెప్పాను. సో బాబు గారు స్లోగా వస్తున్నారు. And now we are all set for the puja. First అయితే ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకుందాం. లాస్ట్ వీక్ నాకు అష్టోత్తరం చదివేటప్పుడు కొంచెం కష్టం అనిపించింది. ఏదైనా సరే చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి, లేకపోతే వదిలేయాలి అన్న కాన్సెప్ట్లో ఉంటాను నేను. సో అలా తప్పులు పలకడం కరెక్ట్ కాదని చెప్పి చక్కగా ఆ అమ్మవారి అష్టోత్తరం అంతా కూడా ఫోన్లో ప్లే చేసుకుంటూ నేను ఎక్కడైతే మిస్టేక్స్ చదివానో అవన్నీ రీకలెక్ట్ చేసుకుంటూ బుక్లో చూసి చదివాను అనమాట. సో మొత్తానికి అలా చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఇంటిల్లిపాది కూర్చొని అమ్మవారికి పూజ చేసుకున్నాం. పూజ అయిన తర్వాత ఇక్కడ తోరాలు కట్టుకుంటున్నాము.
ఈ జాగ్రత్త నీకు తెలియదు సైజులు.
అదే మళ్ళీ సంవత్సరం నుంచి నువ్వు కడతావు, నేను చూస్తా.
నీకు
నాన్న నువ్వు నన్ను తిట్టకూడదు నాన్న.
అదే.
ఇగో నీకు విషయం చెప్పేదా, మా ఇంట్లో ఇవేం లేవు నాన్న, మేము జస్ట్ దీపం పెట్టి ప్రసాదం పెడతాం అంతే.
మాకు ఏమి లేవు.
మీకు ఇవన్నీ ఉన్నాయి, మరి నేను సరదాగా చేసుకుంటున్నాను ఏంటి?
ఎవరు చెప్పారు? ఎవరు?
పిన్నికి ఫోన్ చేసి అడిగితే ఇదే చెప్పింది పిన్ని.
ఇలా ఇంటిల్లిపాది కలిసి పూజ చేసుకునే అవకాశం ఆ అమ్మవారు మాకు ఇచ్చింది. సో మంచిగా పూజ చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మా husband is back to the office work. నేనేమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రోజు మా అత్తయ్య ఇంకా వియాన్కి పూజకి ముందే టిఫిన్ వేసి పెట్టేశాను. నేను మా హస్బెండ్ పూజ అయిన తర్వాత తిందాం అనుకున్నాం. అందుకనే పూజ తర్వాత మళ్ళీ మేము టిఫిన్ వేసుకుంటున్నాము. టిఫిన్కి బోండా పిండి ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు క్విక్గా బోండాలు వేసేద్దాము. ఇంకా చట్నీ విషయానికి వస్తే ముందు రోజే కొంచెం ఎక్కువ చట్నీ చేసి పెట్టాను అనమాట. సో that నాకు పొద్దున్నే చట్నీ హడావిడి ఏమీ లేకుండా జస్ట్ అలా బోండాలు వేసి చట్నీతో సర్వ్ చేసేయడమే.
ఇంకా బోండాలు చూసారు కదా, ఎక్కడైనా రాగి పిండి వేసినట్టు అనిపిస్తుందా? ఏ మాత్రం టేస్ట్లో కూడా డిఫరెన్స్ తెలియకుండా చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. యాక్చువల్గా అయితే డీప్ ఫ్రై ఐటమ్స్ అంత హెల్త్కి మంచిది కాదు. కాకపోతే అప్పుడప్పుడు క్రేవింగ్స్ ఉన్నప్పుడైనా బయట నుంచి అదే మైదా బోండాలు తెచ్చుకునే కన్నా ఇట్లా కొంచెం హెల్దీ వర్షన్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకు నచ్చినన్ని తినచ్చు, ఆ గిల్ట్ ఫీల్ ఏదీ లేకుండా. ఇంకా అలా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. He was busy in the office work, అందుకనే I have to feed him and I have to eat. So మొత్తానికి ఇలా మంచిగా నాలుగో శ్రావణ శుక్రవారం అమ్మవారికి పూజ చేసుకున్నాం అండ్ మంచిగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేశాము. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. And next mostly మా యానివర్సరీ వీడియోనే షేర్ చేస్తాను. సో వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.